ఈరోజు నాకు మా ఎస్ఐ జరుగుమల్లి ఎస్ఐ బి మహేంద్రకి మాకు వచ్చిన సమాచారం మేరకు ఇలా జరుగుమల్లి క్రాస్ రోడ్ వద్ద మార్నింగ్ తొమ్మిది గంటలప్పుడు సమాచారం వస్తే మేము పాశ్చార్యం తీసుకుని అక్కడికి వెళ్ళడం జరిగింది గంజాయి రవాణా జరుగుతుందని సో అక్కడికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని చూసి ఒక ముగ్గురు వ్యక్తులు పారిపోతుండగా వాళ్ళని పట్టుకొని అడిగితే వాళ్ళ పేరు ముఖేష్ కుమార్ వడ్డుమల్ శివారెడ్డి ట్రంక్ కార్తిక్ అని చెప్పి వీళ్ళ ముగ్గురు పారిపోతున్నారు వాళ్ళని పట్టుకొని చెక్ చేస్తే వారి దగ్గర ఒక ఒక్కో దగ్గర ఒక కేజీ గంజాయి సుమారు కేజీ గంజాయి మాకు అంటే ఓరాలు ముగ్గురు దగ్గర కలిపి మూడు కేజీల గంజాయి మాకు దొరకడం జరిగింది ఈ గంజాయి ఎక్కడి నుంచి తెస్తున్నారని చెప్పి అడిగితే ఈ ముఖేష్ కుమార్ అతను గుర్తిని వ్యక్తులు ఒరిస్సా నుంచి తీసుకొని వచ్చి ఇతను మధ్యపాటులో ఉంటాడు మామూలుగా లారీలకి డీజిల్ తక్కువ కొనుక్కుని ఎక్కువ పంపుకునేవాడు ఆ సంపాదన సరిపోవట్లేదు అని చెప్పి అధిక సంపాదన కోసం హోటల్ నిర్మించుకునే ఉద్దేశంతో ఈ గంజాయి తక్కువ రేటు చేసి ఎక్కువ రేటుకి కమ్ముకుంటే మరింత డబ్బులు మిగులుతాయి అని చెప్పి ఆలోచనతో ఈ యొక్క గంజాయి వ్యాపారం చేస్తుంటాడు సో ఇతని దగ్గర కార్తిక్ అనే వ్యక్తి శివారెడ్డి అనే వ్యక్తి కూడా ఇతనితో పశ్చిమ ఇతని దగ్గర గంజాయి కొనుక్కొని రేటు కొనుక్కొని పొట్లాలు చేసి ఎక్కువ రేటుకి వారి యొక్క ప్రాంతాల్లో అమ్ముకోవాలని ఉద్దేశంతో కొనుక్కోవడానికి ముగ్గురు కలిసి కొంచెం ఇవాళ జర్మనీ రోడ్ దగ్గర చేసుకున్న సందర్భంలో మీరు రైడ్ పెట్టుకోవడం జరిగింది ఈ విచారణలో ఈ శివారెడ్డి అని అతను గురించి విచారిస్తే అతని దగ్గర ఒక బైకు అలాగే షైన్ బండి ఒకటి ఉంది ఆ బండితో పాటు అంత దగ్గర ఒక బ్యాగ్ ఉంది ఆ బ్యాగ్ ఇంద్రబాబును విచారిస్తే తన దగ్గర ఒక గుళ్ళు అంటే గతం కూడా నేరం చేసేటువంటి ప్రవృత్తి ఉంది ఒక అరవై ఐదు నేరాలుగా చేస్తున్నాడు రీసెంట్గా ఇతను మన జిల్లాలో చూస్తే హెచ్ఎంపాడు వెలిగెండ్ర కొనలూరు జరుగుమల్లి చేమకుర్తి కుండేపి మన ఒంగోలు తాలూకాలో బైక్ దొంగతనం చేయడం జరిగింది సుమారు ఇతనికి గత నేర చరిత్ర ఉంది ఇతను చేసిన తొమ్మిది ఏడు నెలలకు గాను ఇతని దగ్గర మనం సుమారు ఒక ఈ తాలిబొట్టు తాలిబొట్టు ఒక తొమ్మిది గ్రాముల బంగారము అలాగే ఎనిమిది కేజీల వెండి ఇతని దగ్గర మనం రికవరీ చేయడం అలాగే మోటార్ సైకిల్ రికవరీ చేసాము అలాగే ఆ యొక్క వెండిని కరిగించేటువంటి ఇనుపు కట్టర్ ఏదైతుందో ఇది కరిగించే మిషన్ ఇనుప కట్టర్ కట్ చేసినటువంటి మిషన్లు ఇవన్నీ కూడా సుమారు మనం ఈరోజు దగ్గర రికవరీ చేసిన సొత్తు తొమ్మిది లక్షల ఆరు వేల దాకా ఉంటుంది అలాగే ఒక మూడు కేజీల వంద గ్రాములు గంజాన్ని కూడా వీళ్ళ దగ్గర స్వాధీనపరచుకోవడం అయింది సో వీళ్ళని తర్వాత పద్ధతిని అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెడతాం జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం జరుగుతుంది